అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అనేక స్కాముల్లో లిక్కర్ స్కామ్ ఒకటి ఇప్పుడు ప్రస్తుతం ఆ పార్టీని ఊపేస్తోంది. ఆ పార్టీలో అత్యంత కీలకమైన నాయకులు, పార్టీలో నెంబర్ టూ పొజిషన్లో ఉన్న నాయకులు, జగన్మోహన్ రెడ్డి గారికి నీడలా వ్యవహరించిన నాయకులు, వాళ్ళందరూ కూడా ఈ లిక్కర్ స్కామ్లో పాత్రదారులు, సూత్రధారులుగా ఉండడం, ఆరోపణలు ఎదుర్కోవడం, నిందితులుగా వాళ్ళ పేర్లు చేర్చడం, వాళ్ళు కోర్టుకు ముందస్తు బెయిల్ కోసం వెళ్ళడం, కోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించడం, సో వాళ్ళని అరెస్ట్ చేయడానికి పోలీసులు సిట్ రెడీ అవుతుండడం, సో ఈ క్రమంలోనే వాళ్ళు పరారయ్యారనమాట. సో ఇంక వాళ్ళ అరెస్టు తప్పదు అని వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళు పారిపోయారు. వాళ్ళు ఎక్కడున్నారో ప్రస్తుతానికి తెలియదు. సో ఇది కొంచెం రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. జగన్మోహన్ ఇప్పుడు పరారీలో ఉన్న వాళ్ళు ధనుంజయ రెడ్డి గారు అండ్ కృష్ణమోహన్ కృష్ణమోహన్ రెడ్డి గారు అండ్ గోవిందప్ప గారు, వీళ్ళ ముగ్గురు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కలవాలన్నా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి రాజకీయ వ్యవహారాలు కానీ, పరిపాలనా వ్యవహారాలు కానీ, అపాయింట్మెంట్లు కానీ ఏ టు జెడ్ అన్నీ వీళ్ళే డీల్ చేశారు. సో ఇప్పుడు లిక్కర్ స్కామ్లో రాష్ట్ర వ్యాప్తంగా డిస్టిలరీస్కి ఆర్డర్లు ఇచ్చారు కదా, సో కొన్ని కంపెనీలు పర్టికులర్గా ఇచ్చారు కదా, వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు తీసుకున్నారు కదా, ఆ కమిషన్లు జగన్మోహన్ రెడ్డి గారికి చేరడంలో వీళ్ళు కూడా one of the layer, one of the part అనేది సిట్ విచారణలో తేలింది. సో అందుకని వీళ్ళని అరెస్ట్ చేస్తే, వీళ్ళని విచారిస్తే వీళ్ళ పాత్ర ఏమిటి అనేది తెలుసుకొని ఆ తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు అనేది సిట్ భావిస్తోందన్నమాట. అయితే వీళ్ళు కొంచెం అంతా మొత్తం తెలిసిన వాళ్ళు కదా, వ్యవహారం మొత్తం తెలిసిన వాళ్ళు కదా, వన్స్ అరెస్ట్ అయ్యారంటే బెయిల్ రాదు, వచ్చే అవకాశం లేదు. పైగా ఇక్కడ సిట్ దగ్గర ఆల్రెడీ ప్రాథమికంగా ఆధారాలు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు విచారణకు వెళ్ళిన తర్వాత మాకు తెలీదు, మాకు సంబంధం లేదు అని చెప్పినా కుదరదు. ఎందుకంటే వీళ్ళ పాత్ర ఏమిటి అనేది నిర్ధారించుకున్న తర్వాతే వీళ్ళని నిందితులుగా చేర్చారు. కాబట్టి వీళ్ళని వీళ్ళ నుంచి సమాచారం రాబెట్టడం సిట్కి పెద్ద కష్టమేమీ కాదు. కానీ పరారయ్యారు, ప్రస్తుతానికి ఎక్కడున్నారో తెలియదు. అయితే ఒక ఐఏఎస్ అధికారిగా ఉంటూ ధనుంజయ రెడ్డి గారు ఒక ఐఏఎస్ అధికారి, ఆయన గతంలో రెండు వేల రెండు రెండు వేల ఒకటికి ముందు అనుకుంటా సర్పంచ్గా పనిచేశారు. ఆ తర్వాత రా ఐఏఎస్గా ఎంపికయ్యారు, ఐఏఎస్ అయ్యారు, సివిల్ సర్వీసెస్ రాసి ఐఏఎస్ అయ్యారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు సీఎంగా వచ్చిన తర్వాత రెండు వేల నాలుగు తర్వాత ఈయన్ను ఏరి కోరి ఆంధ్రప్రదేశ్ సర్వీస్లోకి తెచ్చుకున్నారు రాజశేఖర రెడ్డి గారు.
ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చాక ఈ ధనుంజయ రెడ్డి గారికి మరింత కీలక రోల్ ఇచ్చారు. సీఎంఓలో తన ముఖ్యమైన వ్యవహారాలు చూసే సీఎంకి ప్రిన్సిపల్ సెక్రటరీ హోదా ఇచ్చారనమాట. దాంతో ధనుంజయ రెడ్డి గారు అన్ని వ్యవహారాలు చక్కబెట్టారు. ఈవెన్ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే ధనుంజయ రెడ్డి గారే దగ్గరే ఉండాలి. ఆయన డోర్ దగ్గర ఆయన రూమ్లో వెయిట్ చేస్తే ఆయన చెప్తేనే జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేవాళ్ళంట అప్పట్లో. అంత ప్రయారిటీ అనమాట ధనుంజయ రెడ్డి గారికి. సో ఇప్పుడు ఈయన కూడా పరారయ్యారు. సాధారణంగా ఐఏఎస్ అధికారులు చాలా పవర్స్ ఉంటాయి. I mean వాళ్ళు లీగల్గా ఎదుర్కోవచ్చు, లీగల్గా ఫైట్ చేయొచ్చు. కానీ వాళ్ళు కూడా పరారవ్వడం, ఇప్పుడు రాజకీయ నాయకులు పరారయ్యారంటే అర్థం ఉంది, కక్ష సాధింపు ఉండదు, ప్రభుత్వం ఏదో చేస్తుంది, లేదా బెయిల్ రాకుండా చేస్తారు, వేరే కేసులు ఇరికిస్తారు, పీటీ వారెంట్ ఇస్తారు, అది ఇది అనుకోవచ్చు. కానీ ఒక ఐఏఎస్ అధికారి కూడా చట్ట ప్రకారం కోర్టులను లేదంటే చట్టాన్నో ఈ కేసులను ఎదుర్కోకుండా, ఫేస్ చేయకుండా పరారవ్వడంలో అర్థమేమిటి? చట్టాన్ని ఆయన ఎక్కడ గౌరవిస్తున్నట్టు మనం చూస్తూనే ఉంటాం. ఇప్పుడు వైసీపీలో ఆయన ఎవరో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పరారయ్యారంటే ఒక అర్థం ఉంది. ఎందుకంటే ఆయన అరెస్ట్ అయితే ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడప్పుడే బయటకు వచ్చే ఛాన్స్ లేదు కాబట్టి రాజకీయ కక్ష సాధింపని ఆయన గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా చేశారు కాబట్టి సో అదంతా రాజకీయంలో భాగంగా కొట్టుకుపోద్ది. ప్లస్ ఇంకో పొలిటీషియన్ ఇంకో పొలిటీషియన్ అరెస్ట్ చేస్తే రాజకీయాల్లో భాగంగా కొట్టుకుపోద్ది. కానీ ఇక్కడ ఐఏఎస్ అధికారిగా ఉంటూ ఈయన కూడా పరారయ్యారంటే ఈయన పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిగా మారిపోయినట్టేనా? ఇంకా పూర్తి స్థాయి వైసీపీ నాయకుడిగా మారిపోయినట్టేనా? ఇప్పుడు ఈ వ్యవహారం చూస్తుంటే అదే అనిపిస్తుంది. సో ఇది చర్చనీయాంశం. పైగా జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులుగా ఉంటూ వీళ్ళే పరారయ్యారంటే ఒప్పుకున్నట్టే. రేపొద్దున ఈ కేసు Jagan వరకు వెళ్తుంది అనుకోండి, ఖచ్చితంగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఆల్రెడీ మనం గతంలో చెప్పాము. ఈ మధ్య గవర్నర్ గారి వరకు ఫైల్ వెళ్ళింది, ఫైల్ ఇంటర్నల్గా చాలా స్పీడ్గా మూవ్ అవుతుంది. ఈ కేసు Jagan గారి వరకు వెళ్తుంది. Jagan గారి నీడ వరకు వెళ్ళిందంటే Jagan గారి వరకు వెళ్లకుండా ఉండదు. అయితే వీళ్ళు దొరికితే వీళ్ళిచ్చే వాంగ్మూలం ఆధారంగా ఇప్పుడు ఆల్రెడీ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఇచ్చే వాంగ్మూలం కీలకం అయ్యింది, దాని ద్వారా వీళ్ళ పేర్లు బయటపడ్డాయి. వీళ్ళిచ్చే వాంగ్మూలం ద్వారా ఇంకా ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారి పేరే బయటపడుతుంది. సో అందుకని వీళ్ళు కొంత సేఫ్గా ఉంటే, కొన్నాళ్ళు బయట ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు బయటకు రాకుండా ఉంటుంది కదా, విచారణ ముందుకు జరగకుండా ఉంటుంది. కేవలం ఇదంతా కూడా విచారణ ముందుకు వెళ్లకుండా ఉండడానికి, విచారణను లేట్ చేయడానికి తప్ప ఇంకా చట్ట ప్రకారం వాళ్ళకైతే ఎప్పటికీ రక్షణ ఉండదు. కాకపోతే కొంచెం కేసు లేట్ అవుతూ ఉంటుంది అంతే, అంతకుమించి ఇంకేం జరగదు.